హాయ్ అండి, welcome back to our channel Asha Kakinada అమ్మాయి. ఈరోజు మార్నింగ్ అయితే పువ్వులు అయితే కోస్తున్నాను అనమాట దేవుడి కోసం. ఎందుకంటే ఎప్పుడు అవసరం ఉన్నో అప్పుడు కోస్తున్నాను. ఈరోజు ఏంటంటే తక్కువే ఉన్నాయి, కాకపోతే పూజకి పనికొస్తాయని చెప్పి కోసేస్తున్నాను. అందులో కొన్ని కొన్ని కొయ్యట్లేదు కదా, అవన్నీ కూడా కట్ చేసేసి మళ్ళీ మట్టిలో అయితే పాతేస్తాను. మళ్ళీ పువ్వులు కొనడానికి వెళ్ళాలంటే మార్కెట్లోకి అయితే వెళ్ళాలి. ప్రజెంట్ అయితే చెట్టుకైతే ఉన్నాయి, ఈ రోజుకి పూజకి సరిపోతాయని చెప్పేసి కోసేసుకుంటున్నాను అనమాట. మా అబ్బాయి అయితే నేను పట్టుకుంటాను అన్నాడు, సో వాడికైతే అవి ఇచ్చేసి వాటర్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే పువ్వులు కోసాక వేద్దామని చెప్పి ముందైతే వేయలేదనమాట. ఇదైతే టైం చూస్తున్నారా, మార్నింగ్ అయితే 8 అవుతుందన్నమాట. వాతావరణం అంతా కూడా మారిపోయింది. ఒకవైపు ఎండ కాస్తుంది, ఇంకోవైపు మబ్బు అయితే వేస్తుంది. మ్యాక్సిమం వర్షం పడుతుందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా రెండు వస్తే అంటే రెయిన్బో వస్తుంది అంటారు. నేను మార్నింగ్ నుంచి చూస్తున్నాను, కాకపోతే కనిపించలేదనమాట. అది ఏంటంటే రెయిన్బో రావడం అనేది చిన్నప్పుడు భలే హ్యాపీ అనిపించేది, ఎక్కడ కనిపిస్తుందని పరిగెట్టుకొని వెళ్ళి చూసేవాళ్ళం. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మళ్ళీ మా గులాబీ చెట్టుకైతే చిగుర్లు కాసి మొగ్గలు కాస్తున్నాయి. మొన్నటి వరకు ఒక సీజన్లో కాసాయి కదా, అవి అయిపోయిన తర్వాత మళ్ళీ చిగుర్లు అయితే ఇప్పుడు పెడుతున్నాయి అనమాట. మొగ్గలు అయితే వచ్చాయి. అలాగే బంతి పూలకు కూడా ఇక మొగ్గలు అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. పాతవి కోస్తుంటే కొత్తవి వస్తుంటాయి. చూపించాను కదా, ఇటువైపు అయితే మబ్బులు ఉన్నాయండి, ఇటువైపు అయితే ఎండ ఉంది. సో రెండింటికి వర్షం పడుతుందో లేదో చూడాలి. ఇక్కడ వచ్చేసి ఈరోజు పప్పున ఆనపకాయ వండుదామని చెప్పేసి ఫస్ట్ అయితే పప్పు నానబెట్టేసాను. దాంతోపాటు ఉల్లిపాయలు టమాటాలు అవి కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నామంటే ఈలోపు మా మాయ అయితే మార్కెట్కి వెళ్ళారనమాట. అతనికి చెప్పాను ఆనపకాయ తీసుకురండి, లేదంటే పాలకూర అయినా తీసుకురమ్మని. ఎండాకాలం కదండి, సో ఎండాకాలం చలవ చేయాలంటే చల్లని వస్తువులు తింటే బాగుంటుంది అని చెప్పి ఆనపకాయ అయితే చలవ చేస్తుందంట. సో అందుకని చెప్పి ఆనపకాయ అయితే తెస్తానమ్మా అని చెప్పారు. సరే మాయ తీసుకొచ్చాను అన్నాను. మా ఇంట్లో వాళ్ళు అయితే ఆనపకాయ పప్పు చాలా ఇష్టంగా తింటారు. అది ఆనపకాయ బాగా మెత్తగా ఉడికే కన్నా పైన చిన్న చిన్న ముక్కల్లా ఉండేటట్టు ఉడికితే సూపర్ టేస్ట్ ఉంటుందండి పప్పులో అన్నంలో నంచుకొని తినడానికి. చాలామంది ఇష్టపడుతుంటారు కదా సాంబార్లో ఆనపకాయ ముక్కలు, వంకాయ ముక్కలు అలా ఏరుకొని కూడా వేసుకుంటారు. మా ఇంట్లో వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పి ఆనపకాయ ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తుంటాను. ఈ మధ్య నేను తేవడం మానేసాను. చూసారా ఎంత పెద్ద ఆనపకాయ తీసుకొచ్చారో. ఇదైతే 2 వంటలు అయితే వండడానికి అవుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ వేసేస్తాను, హాఫ్ కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను అనమాట. నేను ఎందుకు తేవడం మానేశానంటే ఆనపకాయ అనేది తేవగానే వండేసుకున్నాం అనుకోండి లేతగా ఉంటుంది. లేదు ఈ మధ్యలో ఏదో ఒక వంట వండడం వల్ల ఇది డిలే చేసామంటే లోపల అంతా ముదిరిపోయి పిక్కలన్నీ మొత్తం గుజురంతా తీసేసి ఓన్లీ తొక్కకున్న ఇది మాత్రమే వేసుకోగలగాలి. అలా అయితే టేస్ట్ ఉండదండి మనకి, గుజ్జుతో పాటు వేస్తేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అందుకే ఎప్పుడైనా కావాల్సినప్పుడు మా మాయ కానీ మా ఆయన కానీ తీసుకొని వస్తారనమాట వెళ్ళి. చూసారు కదా, హాఫ్ ముక్క అయితే పక్కన పెట్టేశాను. ఈ హాఫ్ ఏంటంటే ఇప్పుడు పప్పులోకి అయితే కోసేసి పప్పు అయితే పెట్టాలి. ఆనపకాయ అయితే చాలా లేతగా ఉంది, చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది.
ఇప్పుడైతే మొత్తం లోపల చిన్న చిన్న పిక్కలు ఉన్నాయి, అన్నీ తీసేసి కట్ చేసాను. చూసారు కదా, ఆల్రెడీ ఉల్లిపాయలు, టమాటాలు, పప్పు, నూనె, అలాగే ఆనపకాయ ముక్కలు కూడా వేసి కుక్కర్లో పెట్టేశాను. పాత కుక్కర్ అయితే పాడైపోయిందండి, చిన్నది పప్పు వండుతాం కదా అది పాడైపోయింది. సో అందుకని పెద్ద కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు వంట కూడా లేట్ అయిపోయింది చాలా పనులు ఉండడం వల్ల. అందువల్ల ఇంకా మామూలు తపేలలో పెట్టామంటే అంత వేరం ఉడకదని చెప్పి పెద్ద కుక్కర్లో అయితే పెట్టేశాను. ఆ పప్పు అయ్యేలోపు ఇంకా పక్కన కూడా అన్నం పెట్టేశాను, అదైతే వీడియో షూట్ చేయలేదు. నంచుకు అప్పడాలే పెడితే బాగోదని చెప్పి బంగాళదుంపలు అయితే ఉన్నాయి ఇంట్లోని. కొన్ని బంగాళదుంపలు అయితే ఇప్పుడు గుండగా చేసుకుని ఫ్రై అయితే చేసేస్తాను. మనం ఫ్రెంచ్ ఫ్రైస్ తింటాం కదండి పొడుగ్గా, అలా కట్ చేసుకోవాలన్నమాట. అలా కట్ చేసుకుని ఫ్రై చేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది. అది కూడా ఉల్లిపాయలు టమాటాలు అవన్నీ ఏం వేయకన్నా ఓన్లీ తాలింపు సామాన్లు వేసుకొని తింటే భలే టేస్ట్ ఉంటుంది. నేను ఎక్కువగా చేసేది అదే అనమాట. మా ఆయన మా డ్యూటీకి వెళ్ళిపోయినప్పుడు, మా మామయ్య గారు డ్యూటీకి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి క్యారేజీ లేని టైంలో ఏంటంటే నేను మా పిల్లలు తినాలంటే ఎక్కువ ఇవే చేసేసుకుంటాం. చారుతోనైనా లేదంటే నార్మల్ ఏ కర్రీతోనైనా చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకుంటే ఉట్టి నోటితో కూడా తినేవచ్చు, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. నేను ఎక్కువ పప్పుల్లో గట్రా నంచుకు కోసం అని చెప్పి ఇదైతే వండుతూ ఉంటాను. ఇప్పటికైతే చూడండి కట్ చేసాను, మొత్తం నీట్గా కడిగేసాను. ఇంకా కడిగేసి రెడీగా పెట్టుకున్నాను కాబట్టి ఇంకా పక్కన పోపు కూడా వేసేస్తున్నాను అనమాట. వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు సామాన్లు అన్నీ వేసాను, జీలకర్ర అన్నీ వేసేసి ఇప్పుడు ఈ కడిగినవన్నీ కూడా అందులో వేసేసుకోవడమే. ఇది వండడం కూడా చాలా ఈజీ అండి, త్వరగా అయిపోతుంది వంట. బంగాళదుంపలు మామూలుగా కర్రీస్లో అయితే కొంచెం టైం పడుతుంది ఉడకడానికి, కానీ ఇలా ఫ్రై అయితే మినిమం ఒక 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది అనమాట. త్వరగా అయిపోయే రెసిపీ ఏది అంటే ఇదే చెప్పుకోవచ్చు, త్వరగా అయిపోద్ది. వీటిని ఇంకా ఇలా కాకుండా చిప్స్ కూడా చేస్తుంటాం మేము. అంటే మనం లేస్ ప్యాకెట్స్ తింటాం కదండి, అలా చిప్స్ కట్ చేసుకొని జస్ట్ ఆయిల్లో డీప్ ఫ్రై తీసుకొని పైన ఉప్పు కారం చల్లేసుకొని తిన్నా ఈ పప్పు చారులోకి, సాంబార్లోకి, వాటిలోకి చాలా టేస్ట్ ఉంటుంది. సరే అది ఉన్నప్పుడు కూడా వీడియో షూట్ చేస్తాను. ఇదైతే అయిపోద్ది ఈ మధ్యలోని. ఈలోగా ఏంటంటే ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి సబ్జా గింజలు అయితే నానబెట్టాను, వాటిని అయితే ఇప్పుడు కలపాలి. బాగా నానిపోయాయి అనమాట ఇవైతే. ఇప్పుడు కూలింగ్ వాటర్లో కొంచెం పంచదార అలాగే సబ్జాలు కూడా వేసేసి ఫుల్గా కలిపేసుకొని ఇంకా వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఎవరికి ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళైతే తీసుకొని వేసుకొని తాగుతారు. చూసారా కలిపేసాను, ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. మేము లోపల భోజనం చేసేటప్పటికి బయట సౌండ్స్ అయితే వస్తున్నాయండి, టప్ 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 మన సౌండ్స్ వస్తుంటే ఏంటా అని వెంటనే తలుపు తీసేటప్పటికి పెద్ద వర్షం అండి. మేడపైన అయితే బట్టలు ఉండిపోయి కంగారు కంగారుగా పరిగెట్టాను అనమాట. ఇంకా అప్పుడే వర్షం స్టార్ట్ అవడం వల్ల అయితే బట్టలు అయితే ఏవి తడుచుకోలేదు. అందులో కొన్ని బట్టలే అనమాట. నిన్న సాయంత్రం మొన్న ఉతికినవి తీసేసి నిన్న జస్ట్ వాడినవన్నీ కూడా ఉతికేసి వేసేసాను అనమాట. నేను ముందు చెప్పాను కదండి వర్షం ఖచ్చితంగా పడుతుందని, అలాగే పడింది అనమాట. ఇక్కడ చూడండి మా చేపలకి అలాగే యాపిల్ స్నేల్స్కి వర్షం అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఫ్లవర్స్ మీద చూడండి వాటర్ అయితే భలే కనిపిస్తున్నాయి కదా, ఇలాంటప్పుడు భలే సరదా అనిపిస్తుంది, ఫోటోలు గట్రా తీస్తే భలే ఉంటుంది అనిపిస్తుంది. వీటికి హ్యాపీనెస్ అనమాట వర్షం పడితే. ఇక్కడ మా చిలకలు తడవకుండా మా ఆయన అయితే సెటప్ అయితే చేసేసారు. వాటికి నార్మల్గా పైన తరపా కప్పుతాం కానీ దానికి సపరేట్ కూడా కట్టాము. ఇవన్నీ కూడా పిల్లలండి చూడండి లైన్గా ఎలా నిల్చున్నాయో వర్షానికి, చల్లగాలికి కొడుతుంటుంది కదా, ఆ చల్లగాలికి అయితే భలే ఉన్నాయి కర్ర మీద.
వెనకాల అన్నీ కూడా లైన్గా నిల్చున్నాయి ఒకటి తర్వాత ఒకటి. ఈ ముందు మాత్రం వెళ్ళటలేదు, నేను వెళ్ళినా కూడా భయపడట్లేదు కనీసం. చూడండి, ఇవేంటంటే గ్రిల్స్ చిన్నదైపోయిందని చెప్పి వేరే గ్రిల్ కలిపి పెట్టాము. దానివల్ల అయితే నాకు వీడియో షూట్ చేయడం నాకు అవ్వట్లేదు. కానీ భలే ఉన్నాయి, ఒక్కొక్కటినా లైన్గా నిల్చున్నాయి. మనుషులు ఎలా నిల్చుంటాం క్యూలో అలా నిల్చున్నాయి అనమాట. ఇంకా భోజనాలు అన్నీ చేసిన తర్వాత ఇంకా వర్షం పడుతుంది, బయట అయితే చల్లగా లేస్తుంది కదా అని చెప్పి పైనుంచి తీసుకొచ్చిన బట్టలు అయితే ఇక్కడ మడత పెట్టేసుకుంటున్నాను. మా అబ్బాయి అయితే అడుగుతున్నాడు, మమ్మీ వర్షం భలే పడుతుంది మమ్మీ, చల్లగా ఉంది మమ్మీ అని చెప్తున్నాడు. వాడితో మాట్లాడుతున్నాను అనమాట. చిన్నప్పుడు ఇలాగ స్కూల్కి వెళ్ళేటప్పుడు గట్రా వర్షం పడితే భలే హ్యాపీ అనిపించేది. మనకున్న స్లేట్ కానీ అట్ట కానీ తల మీద పెట్టుకొని తడుచుకొని వచ్చేవారు అన్నమాట ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత తిట్లు దెబ్బలు తిన్నా కూడా ఆ ఫ్రెండ్స్ అందరం కలిసి అలా సరదాగా ఆడుకోవడం భలే సరదాగా ఉండేది. ఇప్పుడు వర్షం వస్తే బట్టలు తీసుకోవడం అవి తీసుకోవడం అదే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మన వీడియోస్ ఫస్ట్ టైం చూసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you watching friends.